హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడైతే మా బాబునైతే hospital కి అయితే తీసుకుని వెళ్తున్నాం. ఎందుకంటే మా బాబుకి వచ్చేసి ఫుల్ దగ్గు అనమాట. ఇక్కడ నైట్ అంతా నిద్ర లేదు బాబుకి, బాబుతో పాటు నాకు కూడా నిద్ర లేదు. అందుకని చెప్పేసి ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే పిల్లల డాక్టర్ అనమాట రాజేందర్ రెడ్డి అని చెప్పేసి అక్కడికే తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మా బాబు పుట్టినప్పుడు ఎప్పటి నుండి అయినా కూడా ఇక్కడ ఏం చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఇక్కడ రాజేందర్ రెడ్డి పిల్లల డాక్టర్ అని చెప్పేసి అక్కడికే తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాం వెళ్తాము. ఇక్కడ మా మామయ్య అయితే ముందే ఆఫ్టర్నూన్ వెళ్ళేసి నెంబర్ అయితే తీసుకుని వచ్చాడు. డాక్టర్ అయితే లంచ్కి వెళ్ళాడని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చాడు. ఇక్కడ మేము నెంబర్ తీసుకొని మా హస్బెండ్ నేనైతే మా బాబుని తీసుకొని వచ్చాము. ఇక్కడ హైట్ అన్ని చూసిన తర్వాత ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకా పేషెంట్స్ అయితే లోపల ఉన్నారు. ఇక్కడ పిల్లలు ఏంటంటే నైట్ మొత్తం ఆగమాగం చేస్తారు. ఇక్కడ డాక్టర్ దగ్గర రాగానే మొత్తం మంచిగా ఆడుకుంటున్నాడు అనమాట, ఏమైంది బాబుకు అన్నట్టుగా. ఇక్కడ ఏంటంటే మనకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మనం hospital వెళ్ళడానికి కూడా అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. మాకు మాత్రం అక్కడ ఆర్మీ క్యాంప్లో ఏంటంటే ఏదైనా నైట్లో అయితే మాకు చాలా టెన్షన్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ వచ్చి డ్యూటీకి వెళ్ళిపోతారు, పిల్లలకి ఏమైనా కూడా మాకు కొంచెం అవైలబుల్గా ఉండవు కదా అని చెప్పేసి భయం అవుతుంది. ఇక్కడైతే మనకి ఏ టైం అయినా కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ డాక్టర్ వచ్చేసి చాక్లెట్స్ ఉన్నాయా, బిస్కెట్స్ ఉన్నాయా, ఇంట్లో ఫ్రిడ్జ్లో జ్యూస్లు ఉన్నాయా అని చెప్తుంటే మా బాబు వచ్చేసి ఆ జ్యూస్లు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, బిస్కెట్స్ తింటున్నాను అదే అని చెప్పేసి నవ్వుతున్నాడు అనమాట. డాక్టర్ అడుగుతుంటే మా బాబు అన్నీ కూడా చెప్తున్నాడు, మంచిగా ఉన్నావు లేరా నువ్వు అని చెప్పేసి డాక్టర్ నవ్వుతున్నాడు. ఇక్కడ డాక్టర్కి అయితే చూపించేసి మెడిసిన్ అయితే తీసుకొని మళ్ళీ ఇంటికి అయితే రిటర్న్ అయ్యాము. ఇక్కడ మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.